అటు విజయవాడ, ఇటు గుంటూరు నగరాల నడుమ మంగళగిరి ఎదిగేందుకు అవకాశాలు మచ్చుకైనా కానరాలేదు నాడు. మరి నేడు ఆ రెండు నగరాలకు సంధానకర్తగా దేశంలోనే నంబర్ వన్ గా నిలిచేందుకు వడివడిగా అడుగులు పడుతున్న వేళ మంగళగిరి చేనేత కేంద్రంగాను ఆధ్యాత్మిక క్షేత్రంగాను పేరొందింది. మరి నేడు ఆ రెంటిని మేళవింపు చేస్తూ మంగళాద్రి దివ్య క్షేత్రాన్ని ఆధ్యాత్మికంగాను పర్యాటకంగాను తీర్చిదిద్దాలనే సంకల్పం, చేనేత పరిశ్రమకు ఆధునికతను జోడిస్తూ వ్యూవర్శాల మేలి మలుపు, చేనేతలే జీవన పోరాటంలో ఏనాడో స్వర్ణకార వృత్తి వైపు మళ్లిన వైనం, అక్కడ మసకబారుతున్న స్థితిగతులను అధ్యయనం చేసి స్వర్ణకారుల నైపుణ్యాలకు పదును పెట్టేందుకు, చేతి నిండా పని కల్పించేందుకు అత్యున్నత ప్రమాణాలతో గోల్డ్ క్లస్టర్, అలాగే ముప్పై వేల మంది స్వర్ణకారుల ఉపాధి లక్ష్యంగా దుబాయ్ తరహా గోల్డ్ హబ్ ఏర్పాటుకు కార్యాచరణ. యుగ యుగాల దేవుడు పానకాల రాయుడికి భక్తులు నివేదించే ప్రీతిపాత్రమైన పానకం ప్రైవేటు వ్యక్తులకు స్వస్తి పలుకుతూ లాభాపేక్ష లేకుండా శ్రేష్టమైన రీతిలో స్వచ్ఛంద సంస్థకు అప్పగించిన వైనం. అంతేనా, ఎగువ దిగువ సన్నిధుల్లో స్వచ్ఛమైన తాగునీటిని అందించేందుకు దివీస్ లేబొరేటరీ సిఎస్ఆర్ నిధుల వినియోగం, నియోజకవర్గంలో పలుచోట్ల మంచినీటి ప్లాంట్లు పెడుతున్న వైనం, పానకాల స్వామి ఎగువ సన్నిధి చేరుకునేందుకు ఉచిత బస్సు, అలాగే ఎయిమ్స్ కు ఉచిత బస్సు సౌకర్యం, మంగళగిరి ప్రజలకు కార్పొరేట్ రీతిలో వైద్య సేవలను చేరువ చేసేలా చినకాకానిలో వంద పడకల ఆసుపత్రి నిర్మాణ పనులు చకచక. ఇక మంగళగిరిలో విజ్ఞాన భాండాగారం, సరికొత్త సాంకేతిక సొబగులు, నిడమర్రులో రూపుదిద్దుకుంటున్న మోడల్ స్కూల్ ఆంధ్రావనికే తలమానిక. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థకు జవజీవాలిస్తూ స్వచ్ఛ మంగళగిరి సాకారమే లక్ష్యం. పారిశుధ్యం మెరుగునకు ఆధునిక వాహన శ్రేణి, లుకేఫ్ ఈ టాయిలెట్స్, మరీ ముఖ్యంగా decentralised underground drainage system, sewage treatment plants నిర్మాణాలకు ఏకంగా పదహారు వందల డెబ్బై మూడు పాయింట్ ఐదు ఒక్క కోట్ల నిధుల కేటాయింపు. పారిశుధ్య సమస్యలకు శాశ్వత పరిష్కార మార్గం, కర్మకాండల సత్రాలు, శ్మశాన వాటికలకు సరికొత్త రూపు, దుగ్గిరాల, పెనుమాక, మంగళగిరిలో సాంఘిక సంక్షేమ వసతి గృహాలకు ఆధునిక భవన నిర్మాణాలు, సామాజిక ప్రయోజనాల కోసం కమ్యూనిటీ హాళ్లు, ఆహ్లాదకర పార్కులు, వాకింగ్ ట్రాకులు, రహదారుల నిర్మాణాలు, ఆర్ఓబి ఫ్లైఓవర్లు, రహదారుల విస్తరణలు, నిరుద్యోగ యువత కోసం జాబు మేళాలు, రైతు ప్రయోజనాలకు హై లెవెల్ కెనాల్ పంపింగ్ స్కీములు, తొలి విడతగా మూడు వేల కుటుంబాలకు శాశ్వత ఇంటి పట్టాల పంపిణీ, మంగళగిరి, నులకపేట, ఉండవల్లిల్లో ముచ్చటగా మూడు అన్న క్యాంటీన్లు, మంగళగిరి టిడ్కో గృహ సముదాయంలో మెగా పార్కు పనులు శరవేగంగా, తాడేపల్లి మహానాడులో రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులు, ఇంకా ఎన్నో మరెన్నో. అంతేకాదు, సంతోషం సినిమాలో గిరి ఫ్రమ్ మంగళగిరి బ్రహ్మానందం డైలాగు థియేటర్లలో నవ్వులు పూయించాయి.
ఏర్పాట్లన్నీ అదిరిపోతున్నాయి sir. I'm Giri from Mangalagiri.
ఇప్పుడైతే మీకేంటి బాబు, మంగళగిరి ఓటర్ కార్డు, ఆధార్ కార్డు చూపిస్తే చాలు, తనతర భేదం లేకుండా ఎంచక్క తిరుమల శ్రీవారి దర్శన భాగ్యం. ఇక నేతలకైతే సామాజిక వర్గాల సమతుల్యతను పాటిస్తూ నామినేటెడ్ పదవుల పరంపర. అలాగే మంగళగిరి ప్రాంతం వారెక్కడున్నా ఆపదలో ఆపన్న హస్తం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి పాలైన వెన్ను చూపలేదు. ఏకంగా ఇరవై తొమ్మిది సంక్షేమ పథకాలు సొంత నిధులతో. ఏ ఇబ్బంది వచ్చినా నేనున్నానంటూ అభయం. శ్రీశక్తి పేరిట మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ, కుట్టు మిషన్ల పంపిణీ, సంజీవిని ఆరోగ్య కేంద్రాలు, చిరు వ్యాపారులకు చేయూత, నూతన వధూవరులకు పెళ్లి కానుక, ఎస్సీ వరుని వివాహానికి తాళిబొట్టు, పురోహితులకు, పాస్టర్లకు, ఇమాం మౌజన్లకు పండుగ కానుకలు, చేతి వృత్తిదారులకు పరికరాలు, పేదల ఆకలి తీర్చేందుకు అన్న క్యాంటీన్లు, యువతకు పెద్ద ఎత్తున క్రీడా పోటీలు, నిరుద్యోగులకు సాఫ్ట్వేర్ కోర్సుల్లో శిక్షణ, జలధార పేరిట మంచినీటి ట్యాంకర్లు, విపత్తుల వేళ పేదలకు నిత్యావసరాలు, కోవిడ్ మహమ్మారిలోనూ వైద్య సహాయం, నిరుపేదలు కాలం చేస్తే మట్టి ఖర్చులు, ఇక టీడీపీ కార్యకర్తలకు ఆర్థిక సహాయాలు, ఈ వేసవి చల్లగా మజ్జిగ పంపిణీ కేంద్రాలు, నిస్వార్థ సేవలు నిర్విరామంగా మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు చేరువై వారి మనసులకు దగ్గరే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మంగళగిరి చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగిన రీతిలో చిరస్మరణీయ విజయాన్ని అందుకున్న యువగళం రథసారథి, మన ప్రియతమ యువనేత, మన మంగళగిరి మన లోకేష్. రాష్ట్ర మానవ వనరులు, I T, electronics, real time governance శాఖల మంత్రిగా రాష్ట్ర వ్యాప్త సేవలు, విద్యారంగంలో విప్లవాత్మక మార్పులు, మరీ ముఖ్యంగా ప్రజా సమస్యలను నేరుగా తెలుసుకునేందుకు ప్రజా దర్బార్. క్షణం తీరిక లేకున్నా ఎక్కడ ఉన్నా మంగళగిరిపైనే ప్రత్యేక దృష్టి. సాక్షాత్తు దేశ ప్రధానే రావయ్యా మా ఇంటికి అంటూ ఆప్యాయంగా ఆహ్వానం పలికారంటే మన మంగళగిరి ప్రజా ప్రతినిధికి అంతర్జాతీయ స్థాయిలో ప్రత్యేక గుర్తింపు. మీ సేవలు మరింత విస్తృతం కావాలి, అదెంతో దూరంలో లేదు. గెలిచి ఓడితే ఆ ఓటమే గుర్తుంటుంది, ఓడి గెలిస్తే ఆ గెలుపు చరిత్రలో నిలుస్తుంది. ఇది అక్షర సత్యం.